హాయ్ అండి, ఇవాళ నేను మష్రూమ్స్ మసాలా కర్రీ తయారు చేస్తున్నాను. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మరీ చిక్కగా కాకుండా మీడియంగా ఉండేలాగా చేశాను. దీనిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. చాలా హెల్తీ రెసిపీ. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా 2 మష్రూమ్స్ ప్యాకెట్లు తీసుకొని నీట్గా కడుక్కునేసి సన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. 2 టమాటాలు, ఒక 4 ఆనియన్స్, జీడిపప్పులు, అల్లం ముక్క, వెల్లిపాయలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాము. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకునేసి ఆయిల్ వేసుకొని కొంచెం నేను నెయ్యి వేసాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మీడియం సైజు 2 ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొనేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా వేసుకుందాం. ముందుగా మనం ఈ ఉల్లిపాయ ఫ్రై అయ్యే లోపల కొంచెం కొత్తిమీర, జీడిపప్పులు, అల్లము, ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసేసి మిక్సీలో వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. కొన్ని వెల్లిపాయలు, అల్లం ముక్కలు 2, ఒక టమాటాను కూడా కట్ చేసుకొనేసి మనం మిక్సీలో వేసుకుందాం. ముందే వేస్తే అవి మెదగవు కాబట్టి కొంచెం మెదిగాక మనం టమాటాను వేసుకుందాము. గ్రేవీ ఎక్కువగా రావాలంటే మసాలా కూడా ఇలా వేసుకుంటే, మనము మసాలా ఇలా తయారు చేసుకొని వేసుకుంటే కర్రీకి గ్రేవీ బాగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని, మసాలా పేస్ట్ని కూడా ఈ ఉల్లిపాయలో వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మష్రూమ్స్తో కర్రీ ఇలా చేసామంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం పసుపు, ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల కారం, కారం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా కూడా వేయడం వల్ల non veg flavour, non veg taste వస్తుంది మష్రూమ్స్కి. వేసాక ఒక్క 2 మినిట్స్ అలా ఉంచేసుకొనేసి ఈ పచ్చివాసన పోయేంత వరకు 2 మినిట్స్ ఉంచుకునేసి ఇప్పుడు మనం ఇందులో మనం ముందుగా కడిగి నీట్గా ఉంచుకున్న మష్రూమ్స్ని కూడా ఇందులో వేసుకుందాం. మష్రూమ్స్ అనేది ఎక్కువ టైం ఉంటే నల్లగా అయిపోతాయి. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసే లోపల ఈ మష్రూమ్స్ని అప్పుడే నీళ్ళల్లో వేసుకునేసి కడుక్కొని ఉంచుకోవాలి. ముందుగా ఓపెన్ చేస్తే బ్లాక్ అయిపోతాయి.
ఈ మష్రూమ్స్ అన్నీ ఇందులో మిక్స్ అయ్యేలాగా మనం ఒక 2 మినిట్స్ బాగా కలిపేసి మూత పెట్టుకునేసి సిమ్లో ఉంచుకోవాలి. ఒక్క 5 మినిట్స్ హైలో ఉంచాక సిమ్లో ఉంచితే ముక్క అన్నింటికి ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. అప్పుడు ఈ మష్రూమ్స్ కర్రీ అనేది రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఇందులో రుచికి సరిపడా ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకునేసి కొంచెం వాటర్ వేసుకొని బాగా అది కర్రీని మగ్గించుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒక 10 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకునేసి మనం స్టవ్ ఆపేసుకోవడమే. టేస్టీ టేస్టీ పైన కొంచెం మీగడ కానీ మనము బట్టర్ కానీ వేసుకోవచ్చు. మన ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ ఉంది కాబట్టి మీగడ అనేది నేను మీగడ వేసాను. ఈ నీరంతా ఇంకిపోయేదాకా ఒక 10 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. Tasty tasty mushrooms curry ready అయిపోయింది.